దేవుని యొక్క వాక్యం కొన్ని సందర్భాల్లో భయాన్ని, వణికిని పుట్టిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో జారత్వమునకు దూరముగా పారిపోండి అన్నాడు. పారిపోమన్నాడు. ఈ పత్రికలో పారిపోండి అనే మాట రెండు సార్లు ఉంది. పదో అధ్యాయము పద్నాలుగో వచనంలో కాబట్టి నా ప్రియులారా విగ్రహారాధనకు దూరంగా పారిపోండి అంటే పారిపోండి అన్నాడు. వాళ్ళతో పక్కన కూర్చొని కలిసి భుజించి, కలిసి ఆరాధించి, కలిసి ప్రయాణం చేసి అలాంటి వారితో వెయ్యి మంది, భయంకరం కదా. కాబట్టి విగ్రహారాధనకు దూరంగా పారిపోండి, జారత్వమునకు దూరంగా పారిపోండి. కాబట్టి అది తెలియనంత వరకు ఒక సంగతే. కానీ అక్కడ ఐదో అధ్యాయంలో బహిరంగంగా జరుగుతున్న కార్యక్రమమే. అంటే దరిదాపుల్లో కూడా రానివ్వడానికి కానీ, నువ్వు వెళ్ళడానికి కానీ, కలిసి సహవాసం చేయడానికి కానీ, కలిసి భుజించడానికి కానీ, లేకపోతే అలాంటి వారితో నువ్వు ఉప్పొంగడానికి కానీ, నువ్వు దాన్ని సమర్థించడానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అపోస్తుల బోధ దాన్ని సమర్థించదు.